ఎర్లీ మార్నింగ్ అమ్మవారిని దర్శించుకొని భగవద్గీత వింటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. సో ఈరోజు సోమవారం ఏకాదశి, geetha jayanthi కూడా కావటం వల్ల నేనైతే అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళాను. హిందూ అన్నాక ప్రతి ఒక్కరూ భగవద్గీత అనేది చదవాలి కదా, కానీ మన ఎవరికి చదవడం రాదు. అట్లీస్ట్ విన్నా సరే పుణ్యం వస్తుంది కదా. నేనైతే భగవద్గీత వినడానికి అయితే వెళ్ళాను. గంగపరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమంలో కాండ్రేగుల శ్రీరామ్ గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు morning six to seven o'clock అయితే భగవద్గీత పారాయణం అవుతుంది. ఆయనే స్వయంగా అయితే చదివి వినిపిస్తున్నారు. భగవద్గీత చదువుతూ అది అందరికీ అర్థం అయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. బట్ శ్రీరామ్ గారు అయితే చాలా చక్కగా వివరించారు. ఒక ప్రవచనకర్త చెప్పగా విన్నాను, ఒక భగవద్గీత పద్దెనిమిది ఎంబీఏలకి సమానం అని. భగవద్గీత సాధారణంగా పద్దెనిమిది పర్వాలు ఉంటుంది. ఒక్కొక్క పర్వం ఒక్కొక్క అద్భుతం అన్నమాట. నాకైతే నా లైఫ్లో ఒక్కసారైనా భగవద్గీత కంప్లీట్గా చదవాలనే కోరిక అయితే ఉంది. బట్ చూడాలి దేవుడి దయ నా మీద ఉంటుందో లేదో. సో అలా కాసేపు నేను భగవద్గీతలోని ఒక పర్వం విన్న తర్వాత గంగ పరదేశి అమ్మవారిని అయితే దర్శించేసుకున్నాను. ఈ టెంపుల్ చాలా ఫేమస్ మా ఏరియాలో. ఆ చుట్టుపక్కల వీధులకు పేర్లున్నా సరే గంగ పరదేశమ్మ గుడి దగ్గరే మా ఇల్లు అని చెప్పేస్తారనమాట. అంత ఫేమస్. అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. ఈ వీడియోలో నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.